నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని పన్నీరు మిల్మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మిల్ మేకర్ని ఇలా వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. వాటర్ అంతా పిండేయాలి. తర్వాత పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా క్యూబ్స్లో కట్ చేసుకోవాలండి. తర్వాత పాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలో మఖానీని కూడా కొంచెం ఫ్రై చేశానండి. కొద్దిగా మఖానీ వాడాను నేను. తర్వాత పన్నీర్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా అన్నీ ఒకేలా ఫ్రై అయ్యేలా తిప్పుకోవాలండి. తర్వాత అదే పాన్లో ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత క్యాబేజీ ముక్కలు వేసాను. తర్వాత మిల్ మేకర్లను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు ఇంకా జీడిపప్పు పేస్ట్ చేసుకోవాలండి గ్రేవీ కోసం. ఇలా మఖానీ పన్నీర్ అన్నీ వరుసనే వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే కారం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసి ఒక స్పూన్ వరకు మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలండి. తర్వాత ఒక గ్లాసు, 2 గ్లాసున్నర వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ మొత్తం వేసేసుకోవాలి. అంతే, పన్నీర్ కర్రీ.